ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న మాట sanathana Dharmam. ఎక్కువగా ఋషులు, ఆధ్యాత్మిక చింతన ఉన్నవాళ్లు ఈ పదాన్ని ఉపయోగించారు. ఇప్పుడు రాజకీయ నేతలు ఈ sanathana Dharmam పదం ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా టీటీడీ లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం బయటకు వచ్చిన తరువాత సనాతన ధర్మానికి ప్రాధాన్యత పెరిగింది. డిప్యూటీ సీఎం సనాతన ధర్మాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా ప్రకటించారు. తాజాగా తెలంగాణలో కలకలం సృష్టించిన అఘోరీ కూడా sanathana Dharmam కోసం పోరాడతానని, అందుకు Pawan Kalyan కు మద్దతు ప్రకటిస్తున్నానని చెప్పి కలకలం సృష్టించింది. అసలు sanathana Dharmam అంటే ఏమిటి, దీని గురించి ఏమి తెలుసు అని ప్రశ్నిస్తే చాలామందికి తెలియదనే చెప్పాలి. sanathana Dharmam అంటే శాశ్వతమైన ధర్మం, శాశ్వతమైన క్రమం. ఈ పదం సంస్కృతం, ఇతర భారతీయ భాషల్లో కనిపిస్తుంది. ఇది సాధారణంగా హిందూ మతం సాంప్రదాయ దృక్పథాన్ని సూచించడానికి ఉపయోగపడుతుంది. ఈ పదం శాశ్వతమైన లేదా సంపూర్ణమైన విధులను సూచిస్తుంది. ప్రస్తుతం భారత ఉపఖండంలోని చాలామంది హిందువులు తమను తాము సనాతనీస్ అని పిలుచుకుంటారు. అంటే శాశ్వతమైన ధర్మాన్ని అనుసరించేవారు అని అర్థం. హిందూ మతాన్ని ఒక మతంగా సూచించడానికి దీని ఉపయోగం 19వ శతాబ్దం నుంచి పండిట్ శ్రద్ధారాం వంటి హిందూ సనాతనవాదం యొక్క విజేతలు, మిషనరీలు, ఆర్య సమాజ్, బ్రహ్మ సమాజ్ వంటి హిందూ సంస్కర్తలకు వ్యతిరేకంగా ప్రతిస్పందించడానికి ప్రజాదరణ పొందింది. ఇది నేటికి చాలామంది హిందువులకు రాజకీయ అవసరాన్ని కూడా కొనసాగిస్తోంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan ఎక్కువగా ఉపయోగిస్తున్న పదం sanathana Dharmam అంటే లోతైన పరిశీలన. అందుకు అనుగుణంగానే పరిపాలనా విషయాల్లో కూడా పవన్ లోతైన పరిశీలన చేస్తున్నారు. సనాతన ధర్మ అంటే మీరు ఏదో ఒక విషయాన్ని నమ్మాలి అని కాదు. అది అలాంటి సంస్కృతి కాదు. నేను ఏదన్నా ఒక విషయం మీకు చెప్తే దానివల్ల మీలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రశ్నలు ఉదయించాలి. సనాతన ధర్మ ప్రక్రియ అంతా కూడా మీలో ప్రశ్నలను పెంచడం గురించే కాని సంసిద్ధంగా ఉన్న సమాధానాలను ఇవ్వడం గురించి కాదు. ప్రశ్నలు లేవనెత్తబడతాయి. అలా లోతుగా ప్రశ్నించడం వలన మీరు సహజంగానే మీ మూలాన్ని కనుగొంటారు. ఆ కోణాన్ని తీసుకురావటం కోసం అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఇది మరొక వేదాంతపరమైన అధ్యయనంగా మారకుండా చూడటం చాలా ముఖ్యం. కాబట్టి sanathana Dharmam యొక్క ఉద్దేశం విచారణా తత్వాన్ని ఉత్తేజపరిచేదిగా ఉండాలేగాని మన ఆలోచనల్ని వేరే వారి మీద రుద్దేలా కాదు. ఏమైనప్పటికీ ఆ విధంగా అది పనిచేయదు. ఈ గ్రహం మీద మానవ జీవితపు పునాదులను చెదరగొట్టే ఒక పెద్ద యుద్ధం లేదా ఉపద్రవం వస్తే తప్ప రాబోయే 50 సంవత్సరాలలో యోగా ఇతర మతాలన్నిటికంటే కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. యోగా అని చెప్పినప్పుడు మనం సనాతన ధర్మ సిద్ధాంతం ఒక నిర్దిష్ట మార్గంలో సూచించే ప్రక్రియల గురించి మాట్లాడుతున్నాం.
కాబట్టి సనాతన ధర్మాన్ని మళ్లీ ముందుకు తీసుకురావడానికి తగిన సమయం ఇది. అది హిందూ మతమని ప్రచారం కాకుండా చూడటం చాలా ముఖ్యం. ఎందుకంటే అది హిందూ మతం కాదు. హిందూ మతం అనే ఆలోచన ఒక విదేశీ ఆలోచన. ఆ ఆలోచన ఈ దేశంలో ఎప్పుడూ లేదు. హిందూ అనే పదం ఒక భౌగోళిక గుర్తింపు నుంచి వచ్చింది. హిమాలయాలు, హిందూ సాగరం మధ్య ఉన్న ప్రదేశాన్ని హిందూగా పిలిచారు. కావున సనాతన ధర్మాన్ని మళ్లీ ముందుకు తీసుకురావటానికి తగిన సమయం ఇది. సనాతన ధర్మ పరిరక్షణకు గట్టిగా పోరాడుతున్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan కు లేడీ అఘోరి మద్దతు పలికింది. తిరుమల శ్రీవారి ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యి వాడారని చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేయగానే పవన్ సడన్గా సనాతన ధర్మంపై గొంతెత్తారు. ఒకసారి కాషాయ వస్త్రాలు కట్టుకుని, మరోసారి ఎర్రటి వస్త్రాలు కట్టుకుని సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో విజయవాడలోని కనకదుర్గ దేవాలయం మెట్లను కడిగి కుంకుమ బొట్లు పెట్టారు. ఇదే సమయంలో 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అదంతా అయిపోయిన తరువాత తిరుమలకు వెళ్లి శ్రీవారి దర్శనం తరువాత తిరుపతిలో జరిగిన బహిరంగ సభలో సనాతన ధర్మంపై ఒక డిక్లరేషన్ కూడా ప్రకటించారు. సనాతన ధర్మ రక్షణపై యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించలేదు. అందుకనే సనాతన ధర్మ రక్షణ కోసం పవన్ ఏమి చేయబోతున్నారనే ఆసక్తి ఆయన అభిమానులతో పాటు మామూలు జనాల్లో కూడా పెరిగిపోతుంది. సరిగ్గా ఈ నేపథ్యంలోనే కొద్ది రోజులు తెలంగాణలో కలకలం సృష్టించిన లేడీ అఘోరి తాజాగా ఒక ప్రకటన చేశారు. అదేమిటంటే సనాతన ధర్మం కోసం పోరాడుతున్న పవన్కు తన మద్దతు ఉంటుందన్నారు. తాను కూడా సనాతన ధర్మ రక్షణ కోసమే పోరాటం చేస్తున్నట్లు చెప్పారు. తనను ఆహ్వానిస్తే పవన్ను కలిసి ధర్మ రక్షణ విషయమై మాట్లాడతానని కూడా చెప్పారు. దాదాపు 2 వారాలు తెలంగాణలో కలకలం రేపిన లేడీ అఘోరిని చివరకు పోలీసులు మహారాష్ట్ర సరిహద్దులు దాటించి వదిలిపెట్టేశారు. కార్తీక మాసం మొదలైన నేపథ్యంలో శివుడి ధ్యానం, పూజలు చేసుకునేందుకు కేదార్నాథ్ వెళుతున్నట్లు చెప్పిన అఘోరి సడన్గా మళ్లీ ప్రత్యక్షమయ్యారు. ఈసారి రావటమే మీడియాతో మాట్లాడుతూ పవన్కు మద్దతు ప్రకటించి సనాతన ధర్మరక్షణ కోసం ఇద్దరం కలిసి పోరాటం చేస్తామని చెప్పటం విశేషం.